అది తప్పనిసరిగా నా మనసులో కూడా నేను పౌరోహిత్యం చేస్తూ ఉంటాను.
స్థానిక ఎమ్మెల్సీ గారు కళ్యాణి గారు ఇచ్చేస్తున్నారు. మీరు చెప్తారు తత్సయ్య అందరూ చెప్పగలరు.
పురోహిత సమాజం నుంచి స్వాగతం. వారి ఆశయం ఏమిటంటే కులవృత్తిగా గుర్తించాలి అంటే ఈవేళ సమాజంలో సుమారుగా ఒక పదమూడు మంది కులాలు రామజాల వారి మీద అలాగే నారాయణమూర్తి గారి మీద కూడా చాలా పౌరోహిత్యాన్ని ఇంకా కులం వృత్తిగా కులం వృత్తిగా గుర్తించడం ఏమిటని వారి.
సరే, మీరు ఈ నాయి బ్రాహ్మణ షాపుకి వెళ్తారు.
దుర్గా దుర్గబాబు గారు, ఇప్పుడు మా యామిజాల నరసింహమూర్తి గారు ఉపాధ్యక్షుడు. ఈ రథానంతటికి సారథి అతనేనమ్మా. అందరికీ చక్కగా బ్రాహ్మణులందరం కూడా ధర్నా చేయలేము, ఏదైనా కావాలంటే అడగలేము. మీలాంటి వాళ్ళని పిలుచుకొని పది మందిని కూర్చొని మాకుండే సమస్యలు మీ వరకు వెళితే మీరు ఎక్కడికి వెళ్ళాలో అక్కడికి వెళ్ళి ఆశీర్వచనం దగ్గర నుంచి అన్ని శుభకార్యాలు చేయించుకున్నది మీరే. కానీ బ్రాహ్మణ్ణి అలాగే గుర్తిస్తున్నారు తప్ప
బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి పౌరోహిత్యాన్ని.
బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని
బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి పౌరోహిత్య ప్రభుత్వం గుర్తించాలి పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా
బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం గుర్తించాలి. పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి.
ప్రభుత్వం గుర్తించాలి.
నరసింహమూర్తి గారు శతమానం భవతి శతాయు
మన నరసింహమూర్తి గారు, ఆ తమ్ముడు సునీల్ శర్మ గారు, అలాగే సుశీల గారు ఇందులో.
ప్రభుత్వం గుర్తించాలి పౌరోహిత్యాన్ని, పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కుల వృత్తిగా బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి. ప్రభుత్వం గుర్తించాలి. బ్రాహ్మణ కుల వృత్తిగా బ్రాహ్మణ కుల వృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి.
బ్రాహ్మణులందరికీ కూడా సేవ. ఇప్పుడు
ఒక్క నిమిషం. పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఈరోజు Visakhapatnamలో శిల్పారామంలో గౌరవనీయులు మా సమాక్ష పురోహిత బ్రాహ్మణ సమాక్ష సమావేశం జరుగుతోంది. ఇది కార్యవర్గ సమావేశం. ఇక్కడ ఈరోజు ఇటు ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా వరకు శ్రీకాకుళం నుంచి ఉన్న ప్రతి జిల్లాకి కూడా కమిటీలు వేసి ఈరోజు ప్రమాణ స్వీకారాలు చేయడం జరుగుతోంది. వాస్తవంగా ఇది ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్రంలో రెండు లక్షల మంది పురోహితులు ఉన్నారు. ఈ పురోహిత బ్రాహ్మణులకి ప్రభుత్వం నుంచి ఎటువంటి సంక్షేమ పథకాలు అందట్లేదని చెప్పేసి ఐదు సంవత్సరాల క్రితం ఈ ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య ఏర్పడడం జరిగింది. అయితే గత ప్రభుత్వాన్ని ఎన్నిసార్లు వినతులు ఇచ్చినా సరే ఏవైతే మా డిమాండ్స్ ఉన్నాయో, మా కోరికలు ఉన్నాయో, పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలనే మా నినాదాన్ని ఆ ప్రభుత్వం పెడచెవిన పెట్టింది. అదేవిధంగా విజయవాడ ధర్నా చౌక్లో కూడా చేస్తే ధర్నా చేస్తే మా మీద కొన్ని కేసులు కూడా పెట్టడం జరిగింది. అంతర్వేదిలో రథ రథం కాలిపోయినప్పుడు మా మీద కేసులు పెట్టడం జరిగింది. రామతీర్థంలో రాముడు తల నరికేసినప్పుడు మేమందరం హలో లక్షణాన్ని అక్కడికి వెళ్తే మా మీద కేసులు పెట్టడం జరిగింది. మేము మా పరీక్షలు మేము నిర్వహించుకుని ఉంటే మా పరీక్షలకి పూర్తి సహాయ సహకారాలు ఇవ్వకుండా మమ్మల్ని ఇబ్బంది పెట్టడం జరిగింది. మరలా ప్రభుత్వం మారుతోంది, ఎన్నికలు వచ్చాయి. మరలా ఇప్పుడు అన్ని పార్టీల వాళ్ళకి కూడా ఏవైతే మా సమస్యలు ఉన్నాయో ఆ సమస్యలన్నీ కూడా ప్రభుత్వం అన్ని రాజకీయ పార్టీల దృష్టికి తీసుకెళ్తే ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పద్దెనిమిది ఐటమ్స్ కింద హిందూ దేవాలయాలు, బ్రాహ్మణ సంక్షేమం అనే కొన్ని సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టింది. దాంట్లో ప్రధానంగా అన్ని బ్రాహ్మణ సంఘాలతో సంయుక్తంగా మేము కోరింది, ప్రతి దేవాలయంలో కూడా ఒక బ్రాహ్మణ్ణి ట్రస్ట్ బోర్డు మెంబర్గా నియమించాలి అని మేము కోరాం. దాన్ని మేనిఫెస్టోలో పెట్టారు, దాన్ని అమలు చేయాలి. ఆ అమలు చేయాలని కూడా ఈరోజు మా డిమాండ్స్లో మేము పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా పౌరోహిత్యాన్ని బ్రాహ్మణ కులవృత్తిగా ప్రభుత్వం గుర్తించాలి అనే డిమాండ్ను కూడా ఎన్డీఏ కూటమి మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. అది కూడా త్వరితగతిన పూర్తి చేయాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. సాధారణంగా ఒక్కో కులానికి ఒక్కో రకంగా ఈ కర్మకాండలన్నీ కూడా ఉంటాయి. ఈ బ్రాహ్మణుల కర్మకాండలకి పన్నెండు రోజుల పాటు దిక్కుమొక్కు లేకుండా ఏదో మారుమూల ప్రాంతంలో ఏవో కార్యక్రమాలు చేసుకుంటూ ఉంటాయి. ఎవరైనా చనిపోతే ఆ కర్మకాండలు చేసుకోవడానికి కూడా కనీసం ఒక అడుగు స్థలం లేదని చెప్పేసి ఈ అన్ని రాజకీయ పార్టీలకి విజ్ఞప్తి చేస్తే అపర కర్మల భవనం కింద ప్రతి నియోజకవర్గంలో కూడా ఒక స్థలాన్ని ఇస్తాము అని మేనిఫె మేనిఫెస్టోలో పెట్టడం జరిగింది. మరి అదేవిధంగా మాకు అన్ని చోట్ల కూడా స్థలాలు కేటాయించాలని చెప్పేసి కోరుతున్నాం. ఈరోజు దగ్గర దగ్గరగా పద్దెనిమిది జిల్లాల ప్రమాణ స్వీకారం ఇక్కడ ఏర్పాటు చేసుకున్నాం. మరో రెండు నెలల్లో నెల్లూరులో కానీ, తిరుపతిలో కానీ, విజయవాడలో కానీ మిగిలిన జిల్లాల ప్రమాణ స్వీకారం పూర్తి చేస్తాం. ఈరోజు ఈరోజు నుంచి నూతన కార్యవర్గం, నూతన రాష్ట్ర కార్యవర్గం, నూతన జిల్లాల కార్యవర్గం కూడా అన్నీ అమల్లోకి వస్తాయి. మేము మా హక్కును సాధించుకునేంత వరకు కూడా మా ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య అన్ని బ్రాహ్మణ సంఘాల మద్దతు తీసుకుంటూ, అన్ని రాజకీయ పార్టీల మద్దతు తీసుకుంటూ మా పోరాటం కొనసాగిస్తూనే ఉంటాం. మరి మాకు అందరికీ కూడా ప్రభుత్వం సహకరించాలని, మా డిమాండ్స్ నెరవేర్చాలని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. యామియాల నరసింహమూర్తి, గౌరవాధ్యక్షుడు, ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య. మీరు చేసేదే బ్రాహ్మణులు చేసేదే కదా పౌరోహిత్యం.
ఇంకా మళ్ళీ కులవృత్తిగా గుర్తించడం ఏంటి అనే సందేహాలు రాష్ట్రంలో చాలామందికి వస్తున్నాయి. ఈ రాష్ట్రంలో ప్రభుత్వం పదమూడు కులాల కులవృత్తుల్ని గుర్తించింది. దాంట్లో మత్స్యకార, కళ్ళుగీత, రజకులు, నాయి బ్రాహ్మణులు, కమ్మరి, కుమ్మరి, ఇట్లాగా పదమూడు కులాల కులవృత్తుల్ని ప్రభుత్వం గుర్తించింది. గుర్తించి వాళ్ళకి ఏం చేస్తుంది? మత్స్యకారులు ఉంటే వాళ్ళు కొంతకాలం పాటు చేపల వేటకి వెళ్ళడానికి కుదరదు. ఆ టైంలో ప్రభుత్వం వాళ్ళకి కొంత ఆర్థిక సహకారం ఆ నెల రెండు నెలల పాటు, నలభై రోజుల పాటు ప్రతి కుటుంబానికి ఎంతో కొంత సహకారం ఇస్తుంది. మరి ఈ పురోహితులందరికీ కూడా ప్రతి సంవత్సరం ఒక మూఢం అని ఒక నెలపాటు పనులు ఉండవు వీళ్ళందరికీ కూడా. మరి అటువంటి మూఢం టైంలో మాకు ఎవరు ఆర్థిక సహకారం ఇస్తారు? ఎందుకు ఒక కుల వృత్తికి మీరు సహకారం చేస్తూ మరో కుల వృత్తిని మీరు ఎందుకు గుర్తించట్లేదు? అదేవిధంగా ఒక కళ్ళు గీత కార్మికుడు కనుక చెట్టు మించి పడిపోయి అతనికి అనుకో అనుకోని పరిస్థితుల్లో ప్రమాదం జరిగితే అతనికి పది లక్షల రూపాయలు యాక్సిడెంటల్ బీమా పథకం కింద ప్రభుత్వం ఇస్తుంది. పొరపాటున అతను చనిపోతే పదిహేను లక్షలు ఇరవై లక్షల రూపాయలు ఇస్తుంది. అదేవిధంగా మత్స్యకారుడు కూడా ఇస్తుంది. అదేవిధంగా ఒక చాకలి అనగా రజకులు, రజకులకి యాభై సంవత్సరాలకి పింఛను ఇవ్వడం జరుగుతోంది. మరి ఈ బ్రాహ్మణులందరూ కూడా గుండెలు అదిరిపోయేటట్టుగా అర్ధరాత్రి అపరాత్రి ఎండనక వాననక తిరుగుతున్నారు కదా. మీరు బయటికి వెళ్ళి ఇళ్లల్లోకి వెళ్ళి అక్కడ పెళ్ళిళ్ళు అవి చేయించుకోవడం, ఒక కళ్యాణ మండపానికి వెళ్ళడం, లేకపోతే ఈ ఊరు నుంచి ఇంకో ఊరు వెళ్ళి పెళ్లి చేయించుకోవడం, పెళ్లి చేయించి రావడం, ఇవన్నీ జరుగుతున్నప్పుడు కనీసం ఒక్కో జిల్లాలో పాతిక ముప్పై మంది పురోహితులు ప్రమాదవశాత్తు మరణిస్తున్నారు. ఎవరు దిక్కు? అటువంటి బ్రాహ్మణ పురోహితులకి ఎవరు దిక్కు? వీరందరూ అగ్రవర్ణంగా ఉండడం వల్ల ప్రభుత్వం
Hi viewers, Vizag Vision channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ అందిస్తున్న జాతీయ అంతర్జాతీయ స్థాయి వార్తా విశేషాలు నోటిఫికేషన్స్ కోసం ఇక్కడ కనిపిస్తున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.